అరే బాపురే, ఇవాళ అసలే నేను పని మీద ఉన్నా. స్మాల్ కొనర్స్ మొత్తం డోర్ తీసుకొని బయటకు వచ్చేసినాయి. ఇదైతే నాకు పెద్ద టార్చర్ అనే చెప్పుకోవాలి ఇవాళ. కాక్టైల్స్ అన్నిటిని ఆగమాగం చేస్తున్నాయి. అమ్మా, మీ అందరినీ లోపలికి పంపించాలన్నా కూడా కష్టమే ఇప్పుడు ఎవేర్లో. పట్టుకుందామన్నా దొరకవు ఇప్పుడు ఇవి. అన్ని కేజ్ డోర్ ఓపెన్ చేసుకొని వచ్చేసినాయి. ఇక కొనూర్స్ కొంచెము చాలా తెలివితోనే ఉంటాయి. బర్డ్స్ డోర్ ఎట్లా ఓపెన్ చేసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది వీటికి. అన్నిటికన్నీ బయటకు వచ్చేసినాయి. అమ్మా, ఇది ఒక పెద్ద టార్చరే ఇవాళ. పట్టుకుందామన్నా కూడా దొరకవు. వీటిని అన్నిటిని ఎట్లా లోపలికి పంపించాలి? బయట ఉంటే కాక్టైల్స్ అన్నిటినీ ఖరాబ్ చేసేస్తాయి. ఎందుకంటే కాక్టైల్స్ మళ్ళీ గుడ్లు పెట్టి హ్యాచింగ్లో కూర్చున్నాయి. అరే బాపురే, లోపలికి పోను రే మీ డోర్లోకి మీరు. అరే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి మీ ఇంట్లోకి మీరు వెళ్ళిపోండి, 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 లోపలికి వెళ్ళండి, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. వీటిని ఎట్లా పంపించాలి? లోపల ఏమన్నా ఫీడ్ పెడితే వెళ్ళిపోతాయి కావచ్చు నాకు తెలిసి. మీరు బయట ఏం చేస్తారే, లోపలికి వెళ్ళిపోండి. ఆహా, ఛాన్స్ లేదు. దగ్గరికి వెళ్తే ఇంకా అటు ఇటు చేస్తున్నాయి. వీటన్నిటికి ఒక పని చేయాలి, ఇంకా తప్పదు. ఓ ఓ ఓ ఓ మీరు కొంచెం బెదిరినరా అంటే ఇంక అస్సలే లోపలికి వెళ్ళరు, ఇక దొరకను కూడా దొరకరు. వీటిని బెదరకుండా లోపలికి పంపించాలి. నా దగ్గర ఒక ట్రిక్ ఉంది, ఆ ట్రిక్ యూజ్ చేస్తా. అంతకన్నా ముందైతే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత అనుకోకుండా ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇది అనుకోని లాంగ్ వీడియో అసలు అయితే ఇది. కానీ వీటిని లోపలికి పంపించాలి. ఎట్లా పంపించాలి? యాక్చువల్లీ అయితే ఆ బాక్స్లో చిక్స్ ఉన్నాయి ఒక పేరువి. ఇవి ఇక్కడిక్కడనే ఆడుతున్నాయి కానీ లోపలికి పోవట్లే. లోపలికి పోవచ్చుగా మెల్లగా. అమ్మో భయపడతాయి కావచ్చు. ఓకే ఓకే ఓకే, మిమ్మల్ని లోపలికి పంపించడానికి ఒక ట్రిక్ చేస్తాను నేను. రైట్, మన దగ్గర లాంగ్ సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి కదా, జంబో సన్ఫ్లవర్ సీడ్స్. చూద్దాం వీటిని లోపల పెట్టి. ఎందుకంటే నేను రెగ్యులర్గా అయితే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవ్వను, ట్రీట్స్ లాగా వాడతాను. ఒక్కసారి లోపటేసి చూద్దాము. ఇవేమో వైల్డ్ బర్డ్స్, మన చేయి మీదకి వచ్చి లోపలికి పోయే సీన్ లేదు. ఓహో ఓ ఏమనట్లే నేను, ఏమనట్లే ఏమనట్లే ఏమనట్లే. అయ్యో అయ్యో, సన్ఫ్లవర్ సీడ్స్ ఏ లోపటేస్తున్నా. అరే అరే అరే, ఓకే ఓకే, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. ఎక్కడికి పోయినారు మీరు అందరూ? ఇటు సైడ్ వచ్చిండ్రా? అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. మీ గూడు సైడ్ వెళ్ళండి, మీ కేజ్ సైడ్, మీ కేజ్ సైడ్.
మీ కేజ్ సైడ్, మీ కేజ్లోకి వెళ్ళండి. వెళ్ళండి, లోపల సీట్స్ వేసిన వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి తొందరగా. మీరు బయట ఉంటే నేను ఇక్కడనే కూర్చోవాలి ఇక రోజు మొత్తము. వెళ్ళండి. వీటిని పట్టుకోవడం కూడా అంత ఈజీ కాదు ఇప్పుడు, ఎందుకంటే అక్కడ లోపలికి ఈ లోపలికి అందులోకి వెళ్ళిపోయినాయి అనుకోండి కష్టం. నైట్ టైంలోనే పట్టుకోవడానికి అవుతుంది. నైట్ వరకు ఇక్కడే ఉన్నాయంటే కాక్టైల్స్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి. లోపలికి వెళ్తే బాగుండు. ఒక్కటి లోపలికి వెళ్ళినా ఒకదాన్ని పట్టుకొని ఇంకోటి వెళ్ళిపోతాయి, ఎందుకంటే అన్ని గ్రూప్ కదా. ఆహా, వెళ్ళే ఛాన్స్ కనబడతలేదు, అస్సలే కనబడతలేదు. లోపలికి వెళ్ళండి. అటెక్కడికి వస్తున్నాయి, కిందికి పోతున్నాయి ఎందుకే లోపలికి పొమ్మంటే. చాలామంది దగ్గర బర్డ్స్ కూడా ఇట్నే మిస్ అవుతాయి కదా, వాటికి అవే డోర్ ఓపెన్ చేసుకుంటాయి, బయటికి వెళ్ళిపోతాయి. నా దగ్గర బయటికి వెళ్ళిపోయే ఛాన్స్ లేదు, కానీ లోపలికి వెళ్ళండి. లోపల మంచిగా సీట్స్ వేసిన, ఆహా అక్కడక్కనే తిరుగుతున్నాయి కానీ లోపలికి వెళ్తలేవు ఇవి. ఒక్కటి వెళ్తే ఒకదాన్ని పట్టుకొని ఒకటి ఇంకోటి వెళ్ళిపోతాయి. కానీ అందులో కాక్టైల్స్ ఎగ్స్ పెట్టి కూర్చున్నాయి, అక్కడనే ఆడుతున్నాయి ఇవి. అరే బాప్రే, ఛాన్సే లేకుండా అయిపోయింది కదా. మీరు ఎట్లా దొరుకుతారు ఇప్పుడు? ఏం చేద్దాం? పట్టుకోవడం అంత ఈజీ కాదు, పట్టుకుంటే చాలా డ్యామేజ్ అవుతాయి బర్డ్స్, బెదురుతాయి కూడా బర్డ్స్. మంచిగా అలవాటు అయినాయి బర్డ్స్, బెదురుతాయి. ఎట్లా కొంత సాఫ్ట్ ఫీడ్ కూడా పెట్టి చూద్దాము లోపట. వాటికి ఆ సన్ఫ్లవర్ సీడ్స్ కనిపిస్తలే కావచ్చు, ఇంకొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తా. ఆగండి ఆగండి, కొంచెం దగ్గర కనిపెట్టేసి సన్ఫ్లవర్ సీడ్స్ కొంచెం ఎక్కువ వేసేసి, ఇది ఒక ట్రాప్ అనుకోవాలి ఇక. మీరు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? కొంచెం అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి. అందరు ఇటు వచ్చిండ్రా? ఒక్కటి లోపలికి పోయింది ఆల్రెడీ. పో అమ్మ పో, నీకు దండం పెడతా పో. పోవాలి పోవాలి పోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా పోవాలి.
పోతున్నాయి, పోవాలి, అందరు పోవాలి, ఒక్కొక్కరు కాదు. ఇంకా కిందికి పోతే ఏమొస్తుంది? మీదికి పోన్రి, దాంట్లోకి పోన్రి. అవి పోయినాయి, మంచిగా సన్ఫ్లవర్ సీడ్స్ తింటున్నాయి, పట్టపట్ట తింటున్నాయి. తిని మళ్ళీ బయటికి రావు కదా. ఇంకా పైకి ఎందుకు వస్తున్నారే మీరు? ఇదేమో బయటికి రావడానికి చూస్తుంది, లోపలికి పొమ్మంటే. అబ్బా ఇంకొక రెండు ఉన్నాయి అంతే. ఒక పైనాపిల్, ఆహా లేదు అటు ఒక బ్లూ ఉంది. పైనాపిల్, సినామన్, బ్లూ మూడు ఉన్నాయి. లోపటికి లోపలికి పోవడానికి దారి తెలుస్తలేదా? బయటకు వచ్చిర్రు కదా. అరే పో. ఇంకొక సినామన్ ఉంది, ఒక బ్లూ పైన కూర్చొని ఉంది ఒకటి. లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి ప్లీజ్. వెళ్ళు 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 వెళ్ళు. అరే ఏయ్ మళ్ళీ బయటకు వస్తావే నువ్వు? అది వచ్చి చూడండి, ఆ పైనాపిల్ చూడండి, సినామన్కి తినిపిస్తుంది. నువ్వు బయటనే ఉండని చెప్తుంది దాన్ని ఇంకా. అరే బాపురే, లోపలికి వెళ్ళండి. అదేమో అక్కడే చేస్తుంది. సో అరే గక్కడేమున్నదే నీకు? గ కింద కిందికి పోయి ఏం చేస్తున్నారే? అవేమో మొత్తం ఖాళీ చేసేస్తున్నాయి. అవి ఖాళీ చేసి అవి బయటకు వస్తారా? బాపురే, లోపలికి వెళ్ళండి. పైకి వచ్చి లోపలికి వెళ్ళండి. అది అటు నుంచి ఇటు తినిపిస్తాను కానీ లోపలికి అయితే పోతలేవు ఇవి. అవన్నీ పోయినాయి. ఇవి కావాలని ఆడుకుంటాను నేను నాతోని. మళ్ళీ పైకి ఎందుకు పోతున్నారే? డోర్ తీసిన నడువుని. అబ్బరా బాపురే, మీరు బయటకు వస్తారా ఏంది మళ్ళా? లోపలికి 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 ప్లీజ్. బ్లూ బ్లూ లోపలికి. ఈ పైనాపిల్ ఏంది ఇట్లా వస్తుంది? లోపలికి పోవే. అరే బాపురే, ఇవి ఇక్కడిక్కడనే ఆడుతున్నాయి తప్ప లోపలికి పోతలేవు. లోపలికి పో. కొంచెం కిందికి అడిగేసినావు అంటే స్టెప్, ఒక్క స్టెప్పు లోపలికి పోవే.
ఇంకా పట్టుకుంటే ఇక నేను చెప్తున్నా, పట్టుకుంటే మీకే దెబ్బలు తాకుతాయి. ఇదేంది బయటికి రావడానికి చూస్తుంది? అరే బాప్రే, లోపలికి పోను రే తల్లి. అవేమో మంచిగా ఖతం చేసేస్తున్నాయి, పెట్టిన సన్ఫ్లవర్ సీడ్స్ అన్ని పటాపటా ఖతం చేస్తున్నాయి. ఇదేమో అక్కడిక్కడ ఆడుతుంది. లోపలికి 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 ప్లీజ్ లోపలికి. ఓ సినామన్ లోపలికి పోవే, సినామన్ దానా లోపలికి పోవే. కిందికి వస్తే ఏమొస్తుంది, పైకి వస్తే లోపలికి పోతావు. కానీ ఇద్దరు కలిసి ఒకటేసారి లోపలికి పోండి. అరే లోపలికి లోపలికి లోపలికి. అబ్బా ఒక్కటి లోపలికి పోయింది, ఇంకొకటి ఉంది బ్లూ. అరే బాప్రే, ఇంకొక బ్లూ ఉంది. లోపలికి కిందికి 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 రా కిందికి రా కిందికి రా కిందికి రా. కొంచెం సైడ్కి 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 లోపలికి వెళ్ళు. మళ్ళీ సినామన్ బయటకు వస్తుంది. అరే బాప్రే, ఏమన్నా ఆడుకుంటానే ఇవి. ఇది ఇక్కడిక్కడనే ఆడుతుంది కానీ లోపలికి పోవట్లే. ఇది లోపలికి పోబుద్ది అయితలేదా నీకు? ఆడ సన్ఫ్లవర్ సీడ్స్ అయిపోతున్నాయి. అరే బాప్రే, పోవా లోపలికి. లోపలికి లోపలికి. నీ ఎంకమ్మలు నీ అట్లుంటుంది సతాయించుడు. వామ్మో, మొత్తానికైతే సక్సెస్ఫుల్గా లోపలికి పోయినాయి. Please like and subscribe.